పూజా హెగ్డేకి ఏమైంది? మొన్నటి వరకు గోల్డెన్ లెగ్ అన్నారు, కానీ మళ్ళీ పాత రోజులు వచ్చాయి. కెరీర్ బిగినింగ్ లో లానే పూజా హెగ్డేని మళ్ళీ ఐరన్ లెగ్ అన్న కామెంట్ వెంటాడుతోంది. Just watch.
Pooja Hegde recent గా ఆచార్యతో మరో ఫ్లాప్ ని మూటగట్టుకుంది. మళ్లీ తన కథ మొదటికే వచ్చింది. పూజా హెగ్డే కెరీర్ బిగినింగ్ లో ఏ ప్రాజెక్ట్ చేసినా ఫ్లాప్ అయ్యేది. అందుకే అప్పట్లో తనని ఐరన్ లెగ్ అనేవాళ్లు. ఇప్పుడు మళ్లీ పాత రోజులు వచ్చాయా? పూజాకి పాత పంచులు పడుతున్నాయా? ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా మూడు పెద్ద ప్రాజెక్టులతో ఫ్లాప్లు ఫేస్ చేసింది పూజా హెగ్డే. నిన్న ఆచార్య, మొన్న బీస్ట్, రెండు కూడా ఊహించని ఫలితాలే. పాన్ ఇండియా మూవీ రాధేశ్యామ్తో పూజా హెగ్డే ఫ్లాప్ల జర్నీ మొదలైంది. బీస్ట్తో సీన్ మారుతుందనుకుంటే అక్కడ పంచిపడింది. ఆచార్య కూడా అటకెక్కడంతో హ్యాట్రిక్ ఫ్లాప్లతో పూజ డీలా పడాల్సి వచ్చింది. వరుస ఫ్లాప్లతో డీలా పడ్డ పూజా హెగ్డేని ఆచార్య కాపాడుతుందనుకుంటే మెగా మల్టీ స్టారర్ వల్లే తన పని కాలేదు. బీస్ట్ కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా మారింది. ఇక రాధేశ్యామ్తో మొదలైన తన ఫ్లాప్ల జర్నీ వల్ల మొన్నటి వరకు గోల్డెన్ లెగ్ అన్న వాళ్లే మళ్లీ ఐరన్ లెగ్ అనేస్తున్నారు.